హాయ్ అండి. నిన్న పార్టీ ఆవిర్భావ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆయన మాట్లాడుతూ మాట్లాడుతున్న చాలా విషయాలు మాట్లాడాడు. చాలా చాలా దీర్ఘ సుదీర్ఘమైన ప్రసంగం చేశాడు. చాలామందికి చాలామంది విమర్శలు ఎక్కువగా చేస్తున్నారు. విమర్శలు ముఖ్యంగా ఈ విమర్శల్లో చేసే విమర్శల్లో మనకు కనిపించేది వినిపించేది ఏంటంటే, ఆయన సుగాలి ప్రీతి గురించి ప్రీతి గురించి అంతగా అంతగా మాట్లాడాడు, ఆ విషయం ఏమి ఎందుకు ఎత్తలేదు. తర్వాత ఆ ముప్పై వేల మంది హ్యూమన్ ట్రాఫికింగ్ వాళ్ళ వెళ్ళిపోయారు వాలంటీర్ల ద్వారా, వాళ్ళు ఆ ఆడవాళ్ళ గురించి ఎందుకు ఎత్తలేదు, అది ఎందుకు చేయలేదు, ఇదెందుకు చేయలేదు, మళ్ళీ షణ్ముఖ వ్యూహం గురించి ఎందుకు మాట్లాడలేదు అని చాలా చాలా అసలు ఒక యాభై వంద విషయాల గురించి మాట్లాడారు. చాలామంది మాట్లాడుతున్నారు. ఇది మాట్లాడుతున్నందు మాత్రాన జరిగేది ఏమీ లేదు. ఓకే, యాక్చువల్గా చెప్పాలంటే ఒక వ్యక్తికి వ్యక్తి పూజ చేస్తు జరుగుతున్నది ఇక్కడ. ఎందుకు అంటే అది ఒక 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 మోహం, ఒక వ్యామోహంలో కొట్టుమిట్లాడిపోతున్నది ప్రజ ప్రజానీకం. కాబట్టి ఏంటంటే వాళ్ళు అది ఒక రకమైన మైకం, ఇంటాక్సికేషన్ అంటారు కదా, ఆ ఇంటాక్సికేషన్లో ఉన్నారు. ఇది తాత్కాలికమైనది అని అందరికీ తెలుసు, వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ నాలా నేనైతే ఇదే అంటాను. వాళ్ళు ఆ మైకంలో నుంచి ఇప్పుడు తాగుతాడండి ఒక అతను బాగాను, ఆ మైకం ఒక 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 స్పెసిఫిక్ టైం ఉంటుంది. ఆ టైం అయిన తర్వాత మళ్ళీ మామూలు నార్మల్సీకి వచ్చేసేస్తాడు ఆ వ్యక్తి. కాబట్టి ఏంటంటే ఈ మైకం కూడా అంతే, కాకపోతే గంటల్లో అతను మామూలు ఇంటా తాగిన వ్యక్తి గంటల తర్వాత నార్మల్సీకి వస్తే, ఈ ఈ మైకం ఉన్నవాళ్ళు మాత్రము సంవత్సరాలు పడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఒక వ్యక్తి పూజ జరుగుతున్నప్పుడు, ఆ వ్యక్తి ఆ పూజని ఎంజాయ్ చేస్తున్నప్పుడు, ఎంతోమంది జనాలు ఆ ఆ వ్యక్తి పూజను చేస్తున్నప్పుడు, చాలా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఆ దానిలో మునిగిపోయినప్పుడు, మైనారిటీ వాళ్ళు అడిగే క్వశ్చన్లు అనమాట. ఆయన ఆ విషయం ఎందుకు ఎక్కలు ఎత్తలేదు, ఈ విషయం ఎందుకు ఎత్తలేదంటే ఆయనకి అవసరం లేదు. ఎందుకంటే ఆయన హవా నడుస్తున్నది ఇప్పుడు. పిఠాపురంలో ఏం చేశాడు, ఏం చేయలేదు, ఆయన ఇప్పటికీ ఆయన మహానుభావుడు, మా దేవుడు, ఆయన గొప్పవాడు అని చాలామంది అంటున్నారు. ఎందుకంటున్నారంటే టైము ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైం అనమాట. ఆ టైం నడుస్తున్నది ఆయనకి. కాబట్టి ఏంటంటే ఆ టైం నడుస్తున్నది కాబట్టి వాళ్ళ అన్నయ్య గారికి ఎమ్మెల్సీ ఇప్పించుకోగలిగాడు. ఈ మరి ఆయన చెప్పాడు, మరి నాలుగు దశాబ్దాల తెలుగుదేశం పార్టీని నేను అవలేలుగా నేను దాన్ని నా మూలంగా ఇది చేయగలిగాను అని అన్నాడంటే ఇదంతా కూడా టైమే అంటా నేను. కాబట్టి ఎంతో బాగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ninety five percent ninety nine percent అన్నీ కూడాను పథకాలు అన్నీ కూడాను అన్ని మేనిఫెస్టో అంతా కూడా ఫుల్ఫిల్ చేసినప్పుడు జనాలకు అది కనిపించలేదు. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిలాగా వీళ్ళకి ఈ పిల్ల ఈ ఈ ఈ ప్రజలకు కనిపిస్తున్నాడు అనమాట. అతను మాట్లాడితే ఒక రకమైన ప్రభంజనము, అతను అతను చెయ్యి ఎత్తితే ప్రభంజనము, అతను తల తల ఇలా అంటే ప్రభంజనం, అతను మాట్లాడే అసలు ఏ మాట మాట్లాడినా ప్రభంజనము, అసలు అట్లాగూ ఏది చేసినప్పుడు. అందుకని ఏంటంటే చాలామంది మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడాను మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే చాలా జీవితంలో మొత్తం జీవిత కాలగర్భంలో ఎన్నో కలిసిపోయినాయి, ఎన్నో విషయాలు కలిసిపోయినాయి, ఎంతో గొప్ప గొప్పగా విషయాలు కలిసిపోయినాయి. ఇది కూడా కొన్నాళ్ళు జరుగుతుంది, ఇది కూడా కాలగర్భంలో కలిసిపోతుందంట. కాబట్టి ఏంటంటే ఏదో చెవిటివాడి మీద శంఖం, చెవిటివాడి చెవిలో శంఖం ఊదినట్టుగా మనం ఎంత మొత్తుకుని మాత్రం ఏం లాభం? When people are not at all concerning, people are not at all interested in the in in manifesto or anything like that, మనకెందుకు బాధ? కందకు లేని దురద కత్తిపీట కిందకంట. పిల్లలు when people are very happy with the government, మనం వాళ్ళ హ్యాపీనెస్ని చూసి మనం కూడా హ్యాపీ అవ్వటమే, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు comments, no comments, no criticism, అసలు ఏం ఉండకూడదు అనమాట. ఎందుకంటే కొంతమంది హవా అట్లా నడుస్తూ నడు నడిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆయన అలా మాట్లాడలేదు, ఇలా మాట్లాడలేదు, అది ఆ విషయం గురించి ఎత్తలేదు, ఈ విషయం ఎత్తలేదు, ఈ విషయం ఓ పెద్ద పెద్ద లిస్ట్ అంతా చెప్పుకున్నంత మాత్రాన జరిగేది ఏం లేదు. ఎందుకంటే ఎవరికైతే ఎవరి గురించి అయితే ప్రజల గురించి ఈ ఈ ఈ మైనారిటీలో ఉన్న మనుషులందరూ కూడా, అంటే ఈ ఈ వ్యక్తి పూజలో లేని వాళ్ళందరూ కూడాను మాట్లాడుతున్నారు. అంటే ఎందుకు మాట్లాడుతున్నారంటే ప్రజల కోసం మాట్లాడుతున్నారు వాళ్ళు. మరి ప్రజలకి అది అవసరం లేనప్పుడు ప్రజల కోసం ఎందుకు మాట్లాడాలి అంటాను నేను. కాబట్టి ఏంటంటే జరిగిపోతున్నది ఏదో జరిగిపోతుంది. ఎందుకంటే he he's taking his share అంట అనమాట. ఎవరికైనా మనిషికి వాళ్ళ వాళ్ళ షేరు తప్పకుండా వస్తుందండి. వాళ్ళకి రాసి పెట్టున్నది షేర్ తప్పకుండా వస్తుంది. అది ఎంత ఎంత చెడు టై చెడు టైం వచ్చినా సరే, ఎంత ఎట్లా ఉన్నా సరే, ఎప్పుడైతే ఏ టైంలో అయితే ఎప్పుడైతే వాళ్ళకి అందాలో అది అందుతుంది. అట్లాగే పవన్ కళ్యాణ్ అనే ఒక నటుడికి మాత్రము రాజకీయాలు మరి ఎన్నో రాజకీయాల్లో రకరకాల రకరకాల యూటర్లు తీసుకున్నారు పవన్ కళ్యాణ్కి. అతను తీసుకున్నాను, నేను ఇలా తీసుకున్నానని కూడా అతనికి కూడా అతనికి అనక అనిపించడం లేదు. వినేవాళ్ళకు కూడా అతను ఆ మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఒక వ్యక్తి పూజలో ఉన్నారో వాళ్ళకు కూడా అనిపించినప్పుడు జరిగిపోతే ఏముంది? ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నడుస్తుంది. మరి ఇదే వ్యక్తి పూజ ఇంకా జరిగితే ఇంకొక ఐదు సంవత్సరాలు నడుస్తుంది. పెద్ద పోయేది ఏముంది? మనుషులేమీ కూడాను ఉన్నట్టుండి చచ్చిపోరు కదా. మను మనుషులేమి రాజ్యం ఏమి ఆంధ్రప్రదేశ్ ఏమి సోమాలియా అయిపోదు కదా. ఏదో తినటానికి తాగటానికి ఏవో ఉంటూనే ఉంటాయి కాబట్టి మనుషులే. కాబట్టి ఏంటంటే ఇహ ఇహ వెల్ వెల్ బీయింగ్, మనుషులు వెల్ బీయింగ్ అంటే అదే వాళ్ళ వెల్ బీయింగ్ వెల్ బీయింగ్ అంటా నేను. సినిమాలు చూడటము, లేకపోతే చక్కగా సినిమా నటులను చూసి వాళ్ళ మాటలు, వాళ్ళ హావభావాలు, వాళ్ళ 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 డైలాగులు, వాళ్ళ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ చూసి వాళ్ళు ఆనందించి ఆనందించుకుంటూ అదే ఆనందం అనుకుని అదే జీవితం అన్నప్పుడు మనం ఎందుకు బాధపడాలి అంటాను. ఏదంటే అల్టిమేట్గా ఏంటంటే మనం ఆనందంగా ఉండటమే మన జీవిత లక్ష్యం. అది వెల్ఫేర్ స్కీమ్స్ వల్ల ఆనందంగా ఉన్నామా, చదువు వల్ల ఆనందంగా ఉన్నామా, మందు వల్ల ఆనందంగా ఉన్నామా, లేకపోతే మహిళ వల్ల ఆనందంగా ఆనందంగా ఉన్నామా, జోకుల వల్ల ఆనందంగా ఉన్నామా, ఏదో ఒకటి. లైఫ్కి ఏంటంటే అసలు మక్సదు, ఒక టార్గెట్ ఏంటంటే ఆనందం. ఇప్పుడు people are very happy with this కూటమి కూటమి ఇప్పుడు మనకెందుకు ఈ బాధ? ఎవ్వరు అడగనప్పుడు ఆయన చూ చూడండి, అది ఎంతోమంది మేధావులు అంటున్నారు చూడండి, ఆయన ఆ విషయం మాట్లాడలేదు, ఈ విషయం మాట్లాడలేదు, తప్పు కదా తప్పు కదా. ప్రపంచంలో తప్పు ఒప్పులు ఏం లేవండి. యాజ్ లాంగ్ యాజ్ మన టైము మంచిగా ఉన్నంత వరకు ఎవ్వరు కూడా మన మీద వేలెత్తి చూపించడు. వేలెత్తి చూపించినా ఉన్ ఉంటారు వాళ్ళు, ఆ వ్యక్తి పూజ చేసేవాళ్ళు, మెజారిటీ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఊరుకోరు అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ నడిచిపోతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఏముంది ఇవన్నీ చూస్తూ పోవటమే కానీ ప్ర ఇప్పుడు ప్రజా ప్రజలకు చాలామందికి తెలుసు, అందరికీ తెలుసు ఆయన సుగాలి ప్రీతి గురించి ఎన్నో ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేశాడు. తర్వాత ఆయన చేయాల్సిన టైంలో చేయలేదు, వాళ్ళ అమ్మ సుభ సుగాలి ప్రీతి తల్లే సాక్షాత్తు చెప్పుకొచ్చింది. తర్వాత ఆ వాలంటీర్లు ద్వారా ముప్పై వేల మందో ముప్పై మూడు వేల మందో హ్యూమన్ ట్రాఫికింగ్ కింద నలిగిపోయారు, వెళ్ళిపోయారు అని అవన్నీ కూడా అందరూ విన్నారు, అంతా బాగానే అందరూ ఉన్నారు. కానీ ఏంటంటే ఎవరు ఏం మాట్లాడటం లేదు అంటే భయపడి కాదు, ఏం కాదు, ప్రేమతో, ఆయన మీద ప్రేమతో, భక్తితో, వాత్సల్యంతో అంటున్నారు. కాబట్టి ఇది జరగాల్సిందే ఇది. ఎందుకంటే ఒక రకమైన సంధికాలం అంటారో లేకపోతే మరి ఏమంటారో మరి నాకైతే తెలియదు, లేకపోతే ఒక మౌనకాలం అంటారా, సంధికాలం అంటారా, లేకపోతే ఒక రకమైన మెస్మరిజం మెస్మ మెస్మరిజంలో ఉన్నామా మనం అనేది మనకు తెలియదు కానివ్వండి, ఏదైనా తాత్కాలికం అంటారు. ఇది కూడా దీన్ని కూడా అధిగమించి టైం అనేది ముందుకెళ్తుంది. కాబట్టి ఏంటంటే జనాలు ఏమి ఏమి జరిగింది, ఏం జరగలేదు, ఓకే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా లేరు, లేదు వాళ్ళు వాళ్ళకి నష్టం ఏం జరగలేదు అని అనుకుంటే వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే మనది ప్ర ప్రజాస్వామ్య దేశం కాబట్టి, ప్రజాస్వామ్యంలో ఓటర్లే మహా గొప్పవాళ్ళు కాబట్టి వాళ్ళు ఏది కావాలంటే అదే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని, ఒక నటుడిని పూజ చేస్తున్నారు, అతనే కావాలనుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే అతనికి తప్పులా ఒప్పులా, అతను మా మాట తప్పాడా ఏం తప్పాడా అనేది మనకి శుద్ధ దండగండి. కాబట్టి ఏంటంటే మనం అనవసరమైనవి ఏమీ అన అన అడగాల్సిన అవసరం లేదు, ఏమీ అనుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అదనమాట. సో ఇంతకంటే ఇంక సొల్యూషన్ ఏం లేదు, మౌనంగా ఉండటమే సొల్యూషన్ అనమాట. ఇంకొక మంచి టాపిక్ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా చెప్పండి, నేను అన్నది కరెక్టా లేదా ఏంటి, లేకపోతే నా నేనేమన్నా నా ఆలోచన ఏమన్నా కరెక్ట్ తప్పుగా నేనేమన్నా మాట్లాడానా అని కూడా మీరు మీరు చెప్పండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.